ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఉద్యోగ నేతలతో అయితే కనుక ఉద్యోగ సంఘాల నేతలతో మంత్రుల కమిటీ మరోసారి భేటీ అయింది. ఉద్యోగ సంఘాలతో పూర్తయిన మీటింగ్, ఈ మీటింగ్ మళ్ళీ ఏ నిర్ణయాలు తీసుకున్నారు ఏంటి అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగ సంఘాలతో పూర్తయిన మీటింగ్, ఉద్యోగులకు మీటింగ్లో అయితే కొత్త షాక్ ఇచ్చారని చెప్తున్నారు. పీఆర్సీ ఇస్తున్నాం కదా, ఇంకా IR ఎందుకు అని అయితే మంత్రుల కమిటీ అన్నట్లుగా సమాచారం. పూర్తి వివరాలు తెలుసుకుందాము. వివరాలు చూస్తే పీఆర్సీ ఇచ్చేస్తున్నాం కదా, ఇంకా IR ఎందుకు, ఉద్యోగ నేతలతో మంత్రుల కమిటీ. ఏపీలో ఎన్నికల వేళ ఉద్యోగులు తమ సమస్యలపై గళం విప్పుతున్నారు. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై ఏడున చలో విజయవాడకు అయితే పిలుపునిచ్చారు. దీంతో ప్రభుత్వం ఇవాళ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భేటీ అయితే ఏర్పాటు చేసింది. ఇందులో ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటిస్తాం ప్రకటన చేస్తామంటూ లీకులు కూడా ఇచ్చారు. చివరకు ఉద్యోగులు కొత్తగా ఏమీ చెప్పకుండానే టోటల్ జీ ఓవరాల్గా జూలై జూలై ముప్పై ఒకటి నాటికి పీఆర్సీ ఇచ్చేస్తామని అయితే చెప్పి పంపేశారు. ఈ నేపథ్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భేటీలో మంత్రులతో జరిగిన చర్చల్లో పాల్గొన్న ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అక్కడ ఏం జరిగింది అనేది అయితే కనుక అందరికీ చెప్పేశారు. ఏం జరిగింది అని చూస్తే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని ఉద్యోగ సంఘాలతో మంత్రుల కమిటీ చర్చలు ఫలవంతం కాలేదని ఆయన అయితే స్పష్టం చేశారు. సాంప్రదాయం ప్రకారం పీఆర్సీని నియమించినప్పుడు మధ్యంతర భృతి అంటే ఐఆర్ని అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్స్, అలాగే గత పీఆర్సీ బకాయిలు, ఉద్యోగ విరమణ చేసిన వారికి చెల్లింపులపై స్పష్టత ఇస్తామని గత సమావేశంలో మంత్రుల కమిటీ చెప్పిందన్నారు. వాస్తవానికి పీఆర్సీ బకాయిలే పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఇవ్వాల్సి ఉందని బొప్పరాజు వెల్లడించారు. వీటిని ఎప్పుడు చెల్లించేది చెబుతామని గత సమావేశంలో అయితే చెప్పారన్నారు. ఇక మధ్యంతర భృతి ప్రకటనకు ప్రభుత్వం తిలోదకాలు ఇచ్చిందని, ప్రభుత్వం రివర్స్ పీఆర్సీ ఇచ్చిందన్నారు. పన్నెండవ పీఆర్సీని జూలై ముప్పై ఒకటిలోపే సెటిల్ చేస్తామని మంత్రుల కమిటీ చెప్పిందని ఆయన తెలిపారు. అందుకే మధ్యంతర భృతి ప్రకటించడం లేదని చెప్పారన్నారు. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై త్వరలోనే స్పష్టత ఇస్తామని తెలిపారన్నారు. ఇక ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేమని చెప్పిందని బొప్పరాజు వెల్లడించారు. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇంకా ఇబ్బందులు పెడుతోందన్నారు. పదివేల మందిని రెగ్యులరైజ్ చేస్తామని ఇప్పటికీ పదమూడు వందల మాత్రమే మందినే చేశారని, ఇక ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈ నెల ఇరవై ఏడున చలో విజయవాడ అయితే నిర్వహించి తీరుతామని స్పష్టం చేశారు. సో ఇది పరిస్థితి. ఉద్యోగులకు సంబంధించి మరే అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఎటువంటి ముఖ్యమైన అప్డేట్ వచ్చినా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.